కాలేజీ రోజుల్లో అందరూ తనను ప్రత్యేకంగా చూస్తుంటే హీరోలా ఫీల్ అయ్యే వాడిని ప్రముఖ నటుడు చిరంజీవి పేర్కొన్నాడు హైదరాబాద్లో హైటెక్స్లో నిర్వహించిన క్యాబలిస్ట్ గ్లోబల్ బిజినెస్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు కాలేజీ రోజుల్లో ప్రదర్శించిన రాజీనామా నాటకానికి గాను నాకు అవార్డు వచ్చింది ఆ తర్వాత అందరూ నన్ను ప్రత్యేకంగా చూస్తుంటే హీరోలా ఫీల్ అయ్యే వాడిని ముఖ్యంగా అందమైన అమ్మాయిలు చూస్తుంటే ఇంకా ఖుషీగా అనిపించేదని చిరంజీవి అన్నారు అనుకున్నవాడిని ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే నాకు దారి కనపడలేదు మహా అయితే కనుక ఒక సబ్ లెఫ్టినెంట్ గాను లెఫ్టినెంట్ గాను మళ్ళీ నేవీలోనో పడల్లోనో ప్రయాణం చేయాలి షిప్ లో అది కాదు సంథింగ్ ఎల్స్ చేయాలి అని అనుకుంటుండగా పర్లేదు పర్లేదు అని అనుకుంటుండగా నాకు అనిపించింది కాలేజీలో అనుకోకుండా ఒక డ్రామా వేశాను ఆ డ్రామా పేరు రాజీనామా రాజీనామాలో నాకు బెస్ట్ యాక్టర్ వచ్చేసింది అంటే ఆ ఫోటోగ్రాఫ్ ప్రింట్ చేసి మా కాలేజీ మ్యాగ్జిమ్లో వేసిస్తారు అండ్ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నా సరే అమ్మాయిల దగ్గర నుంచి తోటి వాళ్ళ దగ్గర నుంచి నన్ను హీరోలాగా ఆచిస్తున్నారు చూస్తుంటే అమ్మ రాత్రి డ్రామా చూసాము ఆ చైర్మన్ పాత్రలు అదరగొట్టేసాము చాలా బాగుంది అంటుంటే అప్పుడు దాకా ఎవరు నన్ను అలా చూడని వాళ్ళు ప్రతి ఒక్కరి నడుచుకుంటూ వెళ్తుంటే సైకిల్ మీద వెళ్తుంటే నన్ను అలాగా చూస్తారు ఆ చూపులో అందమైన అమ్మలే ఇంకా చూస్తుంటే ఇంకా ఖుషీగా అనిపిస్తుంది వా అది ఎంత ఎంకరేజింగ్గా ఉండేదంటే ఎస్ నా ఫ్యూచర్ యాక్టింగ్ అయితే ఎలా ఉంటుంది అన్నది అక్కడ సీడ్ పడింది అక్కడి నుంచి నా ఇంట్రెస్ట్ డెవలప్ అయింది అక్కడ నుంచి సినిమాలు చూడటం సినిమా మీద దృష్టి పెట్టడం జరిగింది డిగ్రీ అయిపోగానే ఏం చేయాలి అని నాన్నగారితోటి వాళ్ళతో డిస్కషన్ వచ్చినప్పుడు నేను మెడ్రాస్ వెళ్ళి సినిమా ఎక్కడ అవుతాను అనగానే నాన్నగారికి సినిమాల మీద మక్కువ ఉంది ఆ ఎక్కడ లోకల్గా సినిమా షూటింగ్ జరుగుతుండగా ఆ తోటి ఉన్నప్పుడు నాన్న ఒకటి రెండు వేషాల్లో ఇంత చిన్న చిన్న వేషాలు మహా అయితే సెకండ్స్తో ఉంటుంది వన్ మినిట్ కూడా ఉండదేమో ఏ సెంటర్గా నాకు ఇది ఎందుకు చేయకూడదు చెయ్యొచ్చురా కానీ అది మన ఏరియా కాదు మనకు ఎవరు తెలిసినోళ్ళు లేరు అక్కడ దిక్కుముక్కు లేదు నీకు ఎవరు ఆసటగా నిలబడతారు బాసటగా నిలబడతారు ఎవరిని చేయొత్తారు చాలా కష్టం ఎక్కడో అన్నోన్ ఫీల్డ్కి వెళ్ళి నువ్వు రాణించగలవా ఒంటరిగా వెళ్తున్నావు అని అంటే ఏదో గట్ ఫీలింగ్ నేను రాణిస్తాను అన్న నమ్మకం నేను వస్తాను అని నమ్మకం ఎందుకంటే ఏమనుకున్నా ఏ బ్యాంక్ ఎంప్లాయీ అనుకున్నా నాన్నగారి లాగా పోలీస్ డిపార్ట్మెంట్ అనుకున్నా ఇంకోటి అనుకున్నా నేవీ ఆఫీసర్ అనుకున్నా కిక్కి ఇవ్వటం లేదు అదే సినిమా యాక్టర్ అయితే యా అని అనిపించింది అని అప్పటి నుంచి సినిమా మీద దృష్టి పెట్టాను పెట్టాలంటే నేను లింక్లు ఇటుకుంటే వెళ్ళి నాలుగు ఫోటోలు తీసుకుని ఆఫీసుకి వెళ్తే ఎవరూ ఆదరించడం నేను ఒక వాళ్ళ ఫిలిమిండస్ట్రీలో ట్రైనింగ్ అయ్యానండి ఆమె ఏ ట్రైన్డ్ యాక్టర్ అని అంటే ఎంతో కొంత ఆదరణ ఉంటుంది రాబో సో టీ అని ఇస్తారేమో అనే ఉద్దేశంతో నేను ఫిలిమిండస్ట్రీలో జాయిన్ అయితే అక్కడ నేను అయ్యాను ట్రైనింగ్ అయిన తర్వాత అక్కడి నుంచి ఏ ఒక్క రోజు కూడా రమ్మండి ట్రైనింగ్ పూర్తి అవ్వకుండానే నన్ను నా టాలెంట్ని చూసి ఆయా ప్రొడ్యూసర్లు అప్పటికప్పుడు నాకు వేషాలు ఇవ్వడం మొదలుపెట్టాను నా ఫోటోలు తీసుకుని ఏ ఆఫీస్కి వెళ్ళలేదు ఏ ఆడిషన్స్ కి వెళ్ళలేదు నాకు బట్ ఒక